హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, E P F O పెన్షనర్లకు గుడ్ న్యూస్, భారీగా పెంపు, మోదీ గ్రీన్ సిగ్నల్. ఆ వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. భారతదేశంలో పనిచేస్తున్న కోట్లాది మంది ప్రైవేటు రంగ ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్తుంది. ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కొన్ని ప్రధానమైన రీఫార్ములను అమలు చేసేందుకు కసరత్తులు చేస్తుంది. ముఖ్యంగా ప్రొవిడెంట్ ఫండ్పై వడ్డీ రేటును మోదీ సర్కారు సమాలోచనలు చేస్తున్నట్లు సమాచారం. ఈ విధంగా ఈపీఎఫ్, ఈపీఎస్లలో తప్పనిసరి నమోదు కోసం జీతం పరిమితిని పెంచవచ్చు. ఈపీఎఫ్లో ఈ మార్పులు అమలు చేస్తే దేశవ్యాప్తంగా కోట్లాది మంది ఉద్యోగులు పీఎఫ్ పెన్షన్ ప్రయోజనాలకు అర్హులు అవుతారు. ఇది వారి రిటైర్మెంట్ తర్వాత వచ్చే పొదుపు నెలవారీ పెన్షన్ మొత్తం పెరుగుదలకు సహాయపడుతుంది. ఇప్పటికే పది ఏళ్ల సర్వీసు పూర్తి చేసిన ఉద్యోగులు యాభై ఎనిమిదేళ్ల వయసు దాటిన తర్వాత పెన్షన్ పొందడానికి అర్హులుగా మారారు. పెరిగిన వడ్డీ రేట్ల వల్ల ఎలా ప్రయోజనం కలుగుతుందో మనం ఇక్కడ తెలుసుకుందాం. ఒకవేళ ఈపీఎఫ్ వడ్డీ రేటు తొమ్మిది పాయింట్ ఇరవై ఐదు శాతానికి పెరిగితే ఉద్యోగులు వారి ప్రొవిడెంట్ ఫండ్లోని పెద్ద మొత్తాన్ని ఆదా చేసిన డబ్బుకు మంచి రాబడి లభిస్తుంది. ఉదాహరణకు చెప్పాలంటే, ఒక ఉద్యోగి ఆరు లక్షల పీఎఫ్ బ్యాలెన్స్ ఉంటే అతను తొమ్మిది పాయింట్ ఇరవై ఐదు శాతం కొత్త రేటుతో దాదాపు యాభై ఐదు వేల వరకు వడ్డీని పొందుతారు. ప్రస్తుతం ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం రేటు ప్రతిపాదించిన వడ్డీ రేటు కంటే ఒక శాతం తక్కువగా ఉంది. దీంతో ఈ పెంపు రాబోయే రోజుల్లో ఉద్యోగుల ఆర్థిక ప్రణాళిక, పెన్షన్ నిధికి చాలా ప్రయోజనకరంగా మారుతుంది. బ్యాలెన్స్ పరిమితి పెంపు. ప్రస్తుత నిబంధనల ప్రకారం నెలకు పదిహేను వేల కంటే తక్కువ ఆదాయం ఉన్న ఉద్యోగులు తప్పనిసరిగా ఈపీఎఫ్, ఈపీఎస్లో చేరాల్సి ఉంది. ఈపీఎఫ్ఓ సంస్థ కూడా ఈ జీత పరిమితిని పెంచేందుకు పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. ఇది ఆమోదిస్తే ఎంతమంది ఉద్యోగులు స్వయంచాలకంగా పీఎఫ్ పెన్షన్ ప్రయోజనాలకు అర్హులవుతారు. ఇది చిన్న తరహా, మధ్యస్థ స్థాయి జీతాలకు ఉన్న రిటైర్మెంట్ నాటికి ఉద్యోగుల భద్రతను పెంచుతుంది.